హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దేశంలో భారీగా పెరిగిన కరోనా కేసులంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎన్ని కేసులు పెరిగాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారీగా పెరిగిన కరోనా కేసులు. ఇక భారత్లో గత ఇరవై నాలుగు గంటల్లో ఐదు వందల అరవై నాలుగు కరోనా కేసులు నమోదయ్యాయి. దీంతో దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరుకు చేరింది. ఇక తాజాగా ఆరు వందల డెబ్బై నాలుగు మంది కోలుకున్నారు. నిన్న మహారాష్ట్రలో ముగ్గురు, ఢిల్లీ, కర్ణాటకలో ఇద్దరు చొప్పున మొత్తం ఏడుగురు కరోనాతో కన్నుమూశారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు నమోదైన కోవిడ్ మరణాల సంఖ్య యాభై ఒకటికి చేరింది. ఇక ఏపీలో నిన్న ఒక్కరోజే పంతొమ్మిది కేసులు వెలుగు చూశాయి. ప్రస్తుతం ఏపీలో యాభై, తెలంగాణలో మూడు యాక్టివ్ కేసులైతే ఉన్నాయి.